రాజకీయ ఖైదీలు ఏదో చేశారని జైళ్లలో పెట్టలేదని, ఏదైనా చేస్తారేమో అన్న భయంతో నిర్బంధించారన్నారు సినీ నటుడు Prakash Raj. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో చందమామను ఎంతకాలం బందీ చేయగలరు పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు Prakash Raj. ప్రశ్నించే గొంతుల్ని పాలకులు అణచివేయాలని చూస్తారని, కానీ ఆ ప్రయత్నంలో ఎవరూ గెలిచినట్లు చరిత్రలో లేదని అన్నారు Prakash Raj.
ఉమర్ ఖాలిద్ లాంటి వాడు ఈరోజు కూడా వితౌట్ బ్రేకింగ్ ఉన్నాడంటే దానికి కారణం మీలాంటి స్నేహితులు ఆడికి ఉండడం వల్లే. వాళ్ళని అడిగా, మీరు ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక రోజు కూడా ఒక్క ఎవ్రీ మీటింగ్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వీక్లీ వన్స్ ఆయనకు ఒక మీటింగ్ అయితే ఛాన్స్ ఇస్తారు. ఉమర్ ఖాలిద్ని ఎలా చూసుకుంటున్నారంటే వీళ్ళు ఉమర్ ఖాలిద్ డిసైడ్ చేస్తాడు, ఈ నెక్స్ట్ మీటింగ్ నువ్వు రావద్దు, ఆడిని పంపించారు. వాళ్ళు మన కోసమే పోరాడారు. We have to tell a hope. ఇలాంటి పుస్తకాలు, ఇలాంటి వర్క్స్, ఇలాంటి మీటింగ్స్, ఇలాంటి మాటలు ఒక నమ్మకాన్ని ఇస్తుంది. And that is very important.
రాజకీయ ఖైదీలు ఏదో చేశారని జైళ్లలో పెట్టలేదని, ఏదైనా చేస్తారేమో అన్న భయంతో నిర్బంధించారని అన్నారు సినీ నటుడు Prakash Raj. ఇక ప్రశ్నించే గొంతుల్ని పాలకులు అణచివేయాలని చూస్తారని, కానీ ఆ ప్రయత్నంలో ఎవరూ గెలిచినట్లు చరిత్రలో లేదని అన్నారు Prakash Raj.
ఒక జడ్జు మోస్ట్లీ ఈసారి ఏదైనా బయట వస్తే ఉమర్ ఖాలిద్, నాన్న ఆయన్ని Prakash Raj గారితో సౌత్ ఇండియా పంపించేద్దాం, అక్కడ కొంచెం కంఫర్టబుల్గా ఉంటాడు అంటే వాళ్ళ నాన్న చెప్పారు, పోరాటం ఉండేది ఢిల్లీలో, నా కొడుకు సౌత్ ఇండియా ఎందుకు వెళ్తాడు అన్నాడు. This is what makes this moment stronger. ఎందుకంటే ఇది చరిత్రలో, ఇతిహాసంలో గొంతుని తొక్కేయడానికి వీళ్ళే కాదు, ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేస్తూనే ఉంటారు. And it is a failed thing. నన్ను కూడా అడుగుతారు కదా, ప్రకాష్ మీకు కూడా ఇంత చిన్న పెయిన్ ఎందుకు తీసుకుంటారంటే, నేను ఈరోజు ఇక్కడ నించొని మాట్లాడడానికి ఇలాంటి ఒక స్వేచ్ఛకి ఎంతోమంది ఎంతో ప్రాణాలు, ఎంతో పెయిన్ భరించారు. వాళ్ళ కోసం నేను ఇంత భరించలేనా అంట.